శ్రీరామనవమి శుభాకాంక్షలు. అత్యంత అద్భుతమైనది శ్రీరామనవమి అనేది. మిగతా దేవుళ్ళు మనం చూసినాం లేదో కానీ కళ్ళారా చూసింది ఒక శ్రీరాముడు ఒక్కడే ప్రజలందరూ. అటువంటి గొప్ప దేవుడి శ్రీరాముని పండుగ మనం జరగడం చాలా సంతోషం. ఇంత అద్భుతమైన కార్యక్రమంలో గత 4 సంవత్సరాల నుంచి Sri Vinayaka Foundation టీముకు మా స్వామి శ్రీధర్ స్వామి ఇక్కడ భక్తులు స్వామి సేవ చేసుకుంటారు, మేము సేవ చేసుకుంటాము. శ్రీ వినాయక ఎందుకంటే టెన్షన్తో ఒత్తిడి స్వామి వారి కళ్యాణానికి వస్తారు భక్తులందరూ. వాళ్ళందరికీ చల్లటి మజ్జిగ అందించి ఉపశమనం కలిగించే అవకాశము శ్రీరాములు వారు మాకు ఆయన పూజ గారు మాకు చెప్పడం. ఈరోజు మరి భక్తులకు చైర్మన్ పరపాటి వెంకటసుబ్బయ్య గారు, మన పూజారి అమ్మయ్యకు అయ్యగారు, అలాగే ఇందులో అవకాశం కల్పించిన మన ప్రజలకు, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ వినాయక ఫౌండేషన్. రుణపడి.